అపారమైన సహజ వనరులున్న టాంజానియాతో వ్యూహాత్మక బంధాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశ పర్యటన దోహదపడింది. ఈ దిశలో టాంజానియా అభివృద్ధికి తొమ్మిది కోట్ల ఇరవై లక్షల డాలర్ల ఆర్థిక సాయం చేసేందుకు సమ్మతించిన భారత్ ఐదు కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. పర్యటనలో భాగంగా భారత్ సహకారంతో సౌర లాంతర్ల తయారీలో శిక్షణ పొందిన సోలార్ మామాస్ అనే మహిళా బృందాన్ని కలిసిన మోదీ మాతృభాష, మాతృభూమిని ఎన్నటికీ మరవరాదని ప్రవాస భారతీయుల సమావేశంలో సూచించారు.
ఆఫ్రికా దేశాల పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ టాంజానియాలో సుడిగాలి పర్యటన జరిపారు. తూర్పు ఆఫ్రికా దేశమైన టాంజానియాతో సంబంధాలు మరింత మెరుగుపరుచుకునేందుకు మోదీ పర్యటించారు. వనరుల దేశమైన టాంజానియాకు పూర్తిగా సహకారం అందించేందుకు భారత్ ముందుకొచ్చింది. ఆ దేశ అభివృద్ధి కోసం రెండు దేశాల మధ్య ఐదు ఒప్పందాలు కుదిరాయి. ముఖ్యంగా జాంజిబార్ ద్వీప సమూహానికి తాగునీటి సరఫరా వ్యవస్థ మెరుగుదల కోసం భారత్ తొంభై రెండు మిలియన్ డాలర్ల రుణమివ్వనుంది. అధ్యక్షుడు మగుపులితో ప్రధాని మోదీ నీటి వనరులు, వ్యవసాయం, రక్షణ, భద్రత, పరిశ్రమల వంటి అనేక రంగాలపై చర్చించారు. అభివృద్ధి విషయంలో టాంజానియా అధ్యక్షుడి ముందుచూపును ప్రశంసించిన మోదీ భారత పర్యటనకు రావాలని ఆయనను ఆహ్వానించారు.
We agreed that our common desire of economic prosperity for our societies is creating new opportunities for expanding our cooperation. For this, both of us felt that we need to, one, deepen our partnership in agriculture and food security, including through enhanced export of pulses from Tanzania to India. Two, work together in development and use of natural gas. Three, partner in building up industrial economy capacities and institutions in Tanzania. And four, deepen our trade and investment partnership by encouraging greater industry to industry ties.
అనంతరం భారత సహకారంతో సౌర లాంతర్ల తయారీలో శిక్షణ పొందిన వివిధ ఆఫ్రికా దేశాల మహిళలను మోదీ కలుసుకున్నారు. సోలార్ మామస్ అని పిలిచే వీరు సౌర విద్యుదుత్పత్తి వినియోగంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఆ మహిళలతో ముచ్చటించి సౌర విద్యుత్ ద్వారా వారు సాధిస్తున్న ఫలితాలను మోదీ అడిగి తెలుసుకున్నారు. సౌర విద్యుత్ను ఉపయోగించి వారు తయారు చేసిన వస్తువులను ప్రధాని పరిశీలించారు. టాంజానియాలో స్థిరపడిన భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ మాట్లాడారు. టాంజానియాలో ఓ చిన్న భారతదేశమే ఉందని కొనియాడిన ప్రధాని ప్రజలెవరూ మూలాలు మరిచిపోకూడదని సూచించారు. తమ పిల్లలకు భారతీయ మూలాల గురించి చెప్పాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు.
ये विशेषता रही है कि यहाँ आए हुए भारतीय समुदाय ने अपनी भाषा, अपनी परंपरा, अपना खान पान वैसे का वैसा ही बचा के रखा है। अगर ये छूट गया होता तो शायद ये जो अपनेपन की गर्माहट है वो खोजनी पड़ती, यार पता नहीं कहाँ के थे, कौन था, कोई था या नहीं। मैं आप सबका बहुत बहुत आभारी हूं। धन्यवाद।
అంతకుముందు ప్రధాని మోదీ టాంజానియాలో సైనిక గౌరవం స్వీకరించారు. మోదీని చూసేందుకు వచ్చిన భారతీయులను ఆయన ఆత్మీయంగా పలకరించారు. అనంతరం అధ్యక్షుడు మగుపులితో కలిసి సంప్రదాయ డోలు వాయించారు.